Om Shri Durgayai Namaha.
Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చంద్రగ్రహణం అయిపోయింది. మరి చంద్రగ్రహణం తర్వాత ఏ రాశి వారు ఏ పరిహారాలు చేయించుకుంటే చాలా మంచిది, అలాగే దోషాలు అనేవి పోతాయి, ఈ వీడియోలో తెలుసుకుందాం. చంద్రగ్రహణం తర్వాత ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయి అనేది చాలా మందికి ఒక నమ్మకం. ఆ రాశి వారు ఏ దోషానికి ఏ పరిహారం చేయాలనేది కూడా తెలుసుకోవాలన్న ఉత్సుకత ఉంటుంది. తప్పకుండా చంద్రగ్రహణం ఉత్తరాషాఢ 12 పాదాల్లో ఏర్పడింది. అంటే ధనుసు రాశి, మకర రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అంతేకాక ఈ రాశుల వారు గ్రహణ శాంతి తప్పనిసరిగా చేయించుకుంటే మంచిది. గ్రహణం వృషభ మిథున లగ్నంలో ఏర్పడింది కాబట్టి వీరు చంద్రగ్రహణం పూర్తి అయ్యాక తలస్నానం చేసి శివాభిషేకం చేయించుకుంటే మంచిది. ఇలా చేయించుకోవటం వల్ల గ్రహణం కారణంగా ఏర్పడే నెగిటివ్ ఎఫెక్ట్ కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఈ చంద్రగ్రహణం తర్వాత కొన్ని రాసుల వారి కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, ధనుసు రాశి, మకర రాశుల వారు దోష నివారణ పూజలు చేయించుకుంటే మంచిది, అంటే ఈ రోజు. అలాగే శివాభిషేకం చేయించుకుంటే ఆ గ్రహణ పట్టు విడుపు సమయాలను బట్టి వచ్చే దోష నివారణ కూడా ఉంటుంది. కాబట్టి అది పోవాలంటే తప్పకుండా పూజలు చేయించుకోవాలి. ఇక తులారాశి వారికి గ్రహణం కారణంగా మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఇక మీనరాశి, వృషభ రాశి, కుంభరాశి, వృశ్చిక రాశులకు ఈ చంద్రగ్రహణం అనేది పట్టు విడుపు సమయాలను బట్టి మధ్యమ ఫలితాలు కలగబోతున్నాయి. ఇక మధ్యమ ఫలితాలు మరియు మంచి ఫలితాలు కలిగే రాశుల వారు ఎటువంటి పరిహారాలు చేయవలసిన అవసరం కూడా లేదు. ధనుసు రాశి, మకర రాశి వారు కంచు పాత్రలో నెయ్యి వేసి ఆ నెయ్యితో పాటు వెండి చంద్రబింబాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే మంచిది, అంటే ఈ రోజు. ఇక మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశుల వారు శివాభిషేకం చేయించుకుంటే ఈరోజు శివాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. ఈ గ్రహణ పట్టు విడుపు సమయంలో వచ్చే దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ పోతాయి. ఈ విధంగా చేయటం వల్ల మనకు మానసికంగా ప్రశాంతత రావటంతో పాటు చేసే పనులు ఏమన్నా ఉంటే అవి ఆటంకాలు రాకుండా ఉంటాయి. కాబట్టి గ్రహణ సమయం తర్వాత, అంటే గ్రహణం అయిపోయిన తర్వాత చేయవలసిన పరిహారాలు ఇవి. సో ఫ్రెండ్స్, ట్రై చేయండి. సో ఈ రాశుల వారు అలా ఉండడం వల్ల మంచిది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.